జన్మభూమి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో భాగంగా ప్రజల్లో ముందుకు వెళ్తున్న దినేష్ రెడ్డి పడుగుపాడు స్టాబీడీ కాలనీలో పర్యటించారు. ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి శిలాఫలకాలు వేయటం, శంకుస్థాపనలు చేయడం తప్ప చేసేదేమీ లేదని శిలాఫలకాల రాజాగా నియోజకవర్గంలో పేరు తెచ్చుకున్నారని వ్యంగ్యస్త్రాలు సంధించారు. 5 ఏళ్లలో మలిదేవి ఆధునీకరణ ఎందుకు చేయలేకపోయారని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనకి తోపా వచ్చేది, దులాన్ పథకం వచ్చేది, ఏమి రావట్లేదు. చాలా సమస్యలు ఉన్నాయి. సైకిల్
పగా ప్రతీకారాలు చేయాలని చూసి.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా 90వ రోజు పడుగుపాడు గ్రామ పంచాయతీలోని స్టౌపేడి కాలనీలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాము, ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ కూడా గతంలో మీ నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ 5 ఏళ్లలో ఏ అభివృద్ధి పని జరగలేదు మా గ్రామానికి అని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఒక పక్కన అక్కడ కాలువలు ఏవైతే ఉన్నాయో కాలువలు ఎక్కడ కూడా దోమలని పెరిగిపోయి కనీసం బ్లీచింగ్ పౌడరు ఫాగింగ్ కూడా చేయట్లేదు, కాలువలు పూడికలు చేపట్టట్లేదు. అలానే మున్సిపల్ వర్కర్లు వచ్చి, పంచాయతీ వర్కర్లు వచ్చి ఎవరు కూడా ఈ కాలువలు ఏవైతే డ్రైనేజ్ కాలువలు ఉంటాయో ఆ డ్రైనేజ్ కాలువలు ఎవరు కూడా ఎత్తట్లేదు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలానే ఈ కాలనీకి 6 నెలలుగా రేషన్ బియ్యం ఇప్పటి వరకు రావట్లేదు. ఎన్నోసార్లు మేము రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళాము, అధికార పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా చెప్పాము, కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా పట్టించుకోలేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కోవూరు లైన్లో రేషన్ వస్తుందంట, కానీ పడుగుపాడు లైన్లో మాత్రం ఎక్కడ కూడా రేషన్ రావట్లేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అలానే Padugupadu main road double road చేయడానికి ఆ రోజు మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2019 సంవత్సరంలో మనం శాంక్షన్ చేపించి శిలాఫలకం కూడా వేసాము. అయితే అధికార మార్పిడి జరిగిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ పనిని ఒక్క అడుగు కూడా ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి. ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ముదివర్తిపాలెం టు ముదివర్తి కాజ్వేలో ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తూ ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అయితే ఆ విషయంలోకి మనం వెళ్ళేగా ముందు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గతంలో చేసిన అన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తాను. గ్రామాలకి ఆయన వాగ్దానం ఇవ్వడం జరిగింది. అప్పుడే శిలాఫలకం వేశాడు, ఏ చేయలేదు, పని చేయలేదు. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఇంకో 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ దాని పక్కనే ఆయన శిలాఫలకం పక్కనే మళ్ళీ ఇంకో శిలాఫలకం వేశాడు, దాన్ని కూడా ప్రారంభం చేయలేదు. మా నాన్నగారు 2014లో ఎమ్మెల్యే అయిన తర్వాత తక్కువ సమయంలో 47 కోట్ల రూపాయలు వెచ్చించి పైడేరు బ్రిడ్జిని పూర్తి చేసి అక్కడ ఉన్న మత్స్యకార గ్రామాల కళని ఆయన పూర్తి చేయడం జరిగింది.
అలా ఇప్పటి వరకు 3 సార్లు టెండర్ పిలిచారు. ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఆ టెండర్ లో ఎవరు కూడా పాడని పరిస్థితి. అయితే ఇప్పుడు సేమ్ మల్దేవి డ్రైన్ వర్క్స్ ఎవరైతే చేస్తున్నారో అదే కాంట్రాక్టర్ ని భయపెట్టి బుజ్జగించి నువ్వు అదే పని చేయని చెప్పి ఆయన్ని ఇవాళ తీసుకొచ్చి అక్కడ శిలాఫలకం పెట్టారు. చూద్దాము, ఇంకా నెల రోజులు అభివృద్ధి పనులు చేసేస్తున్నా, నేను అన్ని ఏదో చేసేస్తున్నా, నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నా అని చెప్పి శిలాఫలకం వేయడంతో ఎప్పుడు కూడా పని పూర్తి కాదు. శిలాఫలకం అనేది కేవలం పని అయిపోయిన తర్వాత వేయాల్సిన పని, నువ్వు పని ప్రారంభంలోనే వేసేసావు. దానికి శాంక్షన్ ఇంకా టెండర్ పిలిపిలేదు. నువ్వు టెండర్ పిలిపించకుండానే ఒక రమేష్ గారికి నువ్వు కాంట్రాక్ట్ పనులు అప్పచెప్పావు. దీంట్లో కూడా నీ కమిషన్ కనీసం 10 కోట్ల రూపాయల పైన 2 ఫేజ్లో చేయాలంట. దీన్ని ఒక ఫేజ్ లో కాదంట, 2 ఫేజ్ లో చేయాలంట. మొదటి ఫేజ్ లో 90 కోట్ల రూపాయలు అంట, రెండో ఫేజ్ లో ఇంకా 97 కోట్ల రూపాయలు కావాలంట. అంటే 200 కోట్ల రూపాయలు కనీసము ఈ కాజ్వే పూర్తి చేయడానికి అవసరం అంట. గతంలో మా నాన్నగారు ఈ కాజ్వేని పూర్తి చేయడానికి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి 14 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వానికి అందిస్తే ఆ రోజున ప్రభుత్వం ఆమోదించింది. కేంద్రం కూడా వెళ్ళి కేంద్రం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి శాంక్షన్ కూడా వచ్చింది. అయితే అధికార మార్పిడి జరిగిన తర్వాత నేను చేస్తానని చెప్పిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇప్పటి వరకు దాన్ని చూస్తూ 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 అక్కడ ఉన్న మట్టిని తోకుంటూ వెళ్ళారు. రోజు అక్కడ మనకి గతంలో మనం చూసే 2 ఏళ్ల ముందు ఎలవలు వస్తే ఎలవలు తర్వాత మట్టినంతా రోజు తోకుని తీసుకెళ్తున్నారు, కానీ పనులు మాత్రం ప్రారంభించలేదు. ఇప్పుడు ఎలక్షన్ కి ఒక నెల ముందు మొన్న నేను నారా చంద్రబాబు గారు రా కదిలి రా ప్రోగ్రామ్ లో నువ్వు ఈ పని చేయలేదని చెప్పి నేను బహిరంగ సభలో నేను చెప్తే ఇవాళ నువ్వు ఎలక్షన్స్ అంటే బాగా నేనేదో చేసేస్తున్నా, శిలాఫలకం వేసేస్తున్నా అని చెప్పాను. అయితే నువ్వు వేసిన శిలాఫలకాలు ఇలాంటి ఎన్నో ఉన్నాయి మన కోవూరు నియోజకవర్గంలో. మేము అభివృద్ధికి ఎప్పుడు కూడా ఆటంకం కాదు, అభివృద్ధి చేయాలి. కోవూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేయడంలో నా సహకారం ఎప్పుడు కూడా ఉంటది. అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా కూడా ఎప్పుడు కూడా అభివృద్ధి చేస్తానంటే నా సహకారం ఖచ్చితంగా అందిస్తాను. కానీ అధికారం ముసుగులో కేవలం ప్రజల్ని మోసం చేయాలనుకుంటే ఎప్పుడు కూడా నేను స్పేర్ చేయను. ఖచ్చితంగా మా ప్రాంత ప్రజల అవసరాల కోసం, వాళ్ళకు జరగాల్సిన అభివృద్ధి పనుల కోసం నేను ఎప్పుడు కూడా గలమెత్తుతాను. ఇవాళ నువ్వేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నేను నీకు చెప్తున్నా, నువ్వు నెల రోజుల్లో ఎంత పని చేస్తావో చూస్తా నేను. నువ్వు తర్వాత కూడా నువ్వు ఎంతవరకు దాన్ని సహకరిస్తావు నేను చూస్తాను. నువ్వు ఎప్పుడు కూడా ఈ ఎలక్షన్ మూమెంట్ లో పెట్టేసి తర్వాత వచ్చిన వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ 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 తలనొప్పి వాళ్ళు పడతారు అని చెప్పి ఒక దురుద్దేశంతోనే కేవలం ఇవాళ నువ్వు చెప్పదు. ఎందుకు చెప్పటలేదు? నువ్వు 5 ఏళ్ళ ముందు చేపట్టచ్చు కదా, ఇదే శిలాఫలకము 5 ఏళ్ల ముందు వేసి ఇప్పటి వరకు పని కొనసాగించచ్చు కదా, ఎందుకు కొనసాగించలేవు? ఎందుకు 3 సార్లు టెండర్లు రద్దయ్యాయి? ఎందుకు ఇప్పుడు వేస్తున్నావు నువ్వు శిలాఫలకము? నువ్వు శిలాఫలకం వేసి మొత్తం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా కానీ ఎలక్షన్ రాని నువ్వు, ఎలక్షన్ రానన్నా నువ్వు నీ హామీని నిలబెట్టుకుంటావా? ఈ ఎలక్షన్ లో నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా? ఈ నువ్వు ఆ ప్రాజెక్ట్ పూర్తయితేనే మళ్ళీ నువ్వు ఎలక్షన్లోకి వస్తావని చెప్పి వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు అడుగుతున్నా. ప్రజలు ఎవ్వరు కూడా అమాయకులు లేరు. ఖచ్చితంగా నీ ఎలక్షన్ స్టంట్లో ఎవ్వరు కూడా పడరు. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిపోతున్నారు. ఈ ముదివర్తి పాలన నుంచి ముదివర్తి కాజ్వేని నేను పూర్తి చేస్తాను. అలానే మల్దేవి ట్రైన్స్ వర్క్స్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో.